తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్ పాత బస్తీలో పోలీసులు నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. సుమారు మూడు వందల యాభై మంది పోలీసులు ఇందులో పాల్గొన్నారు. ఈ క్రమంలో పలువురు రౌడీ షీటర్లు, బాల కార్మికులను పోలీసులు గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, పోలీసులు పాత బస్తీలోని ఏ ఏ ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు?
ఈ ఈ తెల్లవారుజామున పోలీసులు పాత బస్తీలోని ఫలక్నుమా, వట్టిపల్లి, చంద్రాయనగుట్ట, భవానీనగర్ తదితర ప్రాంతాల్లో నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. అడుగడుగునా వారు ఇళ్లలో సోదాలు చేశారు, జల్లెడ పట్టారు. అదేవిధంగా కార్ఖానాల్లో పనిచేస్తున్న దాదాపు ఇరవై ఒక్క మంది బాల కార్మికులను పోలీసులు గుర్తించి వారికి విముక్తి కల్పించారు. వారిని పనిలో కుదిర్చిన దళారులపై కేసులు నమోదు చేయనున్నట్లు తెలిపారు. నాన్ బెయిలబుల్ కేసులు పెడతామని చెప్పేసి డీసీపీ సత్యనారాయణ వెల్లడించారు. అదేవిధంగా వీరంతా బీహార్, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి ఇక్కడికి పని కోసం వచ్చినట్లు ఆయన తెలిపారు. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం నూట ఇరవై క్వింటాలను ఇంట్లో నిల్వ ఉంచినట్లుగా గుర్తించిన పోలీసులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ బియ్యం పక్కదారి పడుతున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. దీనిపై మరింత లోతుగా విచారణ చేపట్టనున్నారు. ఆ దీంతో పాటు దాదాపు ఇరవై నాలుగు మంది రౌడీ షీటర్లను అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ఇద్దరు పేరు మోసిన రౌడీ షీటర్లు ఎప్పటి నుంచో పోలీసులకు చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్నట్లుగా గుర్తించారు. వీరిపై పీడీ చట్టం నమోదు చేయాలని నిర్ణయించారు. వీరి నుంచి కత్తులు కూడా స్వాధీనం చేసుకున్నారు. శ్వేత,
శ్రీనివాస్, పోలీసుల తదుపరి చర్యలు ఎలా ఉండబోతున్నాయి?
అయితే ఈ ఆ ఘటనకు సంబంధించి ఈ రౌడీ షీటర్లపై కేసులు నమోదు చేయడంతో పాటుగా ఈ నూట ఇరవై క్వింటాళ్ల రేషన్ బియ్యంకి సంబంధించి నిల్వ ఎవరు ఇక్కడ నిల్వ ఉంచారో, ఎప్పటి నుంచి ఇవి ఏ విధంగా పక్కదారి పడుతున్నాయి అనే దానిపై లోతుగా విచారించి అందుకు సంబంధించిన వ్యక్తులపై కూడా కేసులు నమోదించి చేసి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోనున్నట్లు అధికారులు చెప్పారు.
ధన్యవాదాలు శ్రీనివాస్.